జై శ్రీకృష్ణ. ఈరోజు మనం ఎవరిని కలిసినా పలకరించి కరచాలనం చేస్తున్నాం. కానీ సంవత్సరాల క్రితం మన పూర్వీకులు పలకరించడానికి భిన్నమైన పద్ధతిని ఉపయోగించారు. కొంతమంది ఇప్పటికీ ఈ పాత సంప్రదాయాన్ని అనుసరిస్తారు మరియు ఎవరికైనా రెండు చేతులు జోడించి స్వాగతం పలుకుతారు. ప్రస్తుతం ఈ నమస్కార పద్ధతి అంతరించిపోయినట్లుంది. అందరూ కలుసుకుని కరచాలనం చేస్తారు. మన పాత సంప్రదాయం చాలా బాగుంది. కరోనా వైరస్ వంటి వాతావరణంలో వ్యక్తులతో సంబంధాన్ని నివారించకుండా మనం సాధ్యమైనంతవరకు మనల్ని రక్షించుకోవచ్చు. కరోనా వైరస్ కారణంగా అంతరించిపోయిన మన సంప్రదాయం మళ్లీ నెలకొల్పవచ్చు. వెస్టర్న్ సంస్కృతి వైపు మనం వెళ్లే వేగం చాలా ఎక్కువ. మన భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని చూసి వెస్టర్న్ సంస్కృతికి చెందిన వారు పొంగిపోతున్నారు. కాబట్టి మనం ఈ ఉద్యమానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కానీ మన ప్రజలు ఆ విషయాన్ని గుర్తించడం చాలా ఆలస్యం కావచ్చు. చేతులు జోడించి స్వాగతించే మన పాత సంప్రదాయం చాలా బాగుంది. దీని వెనుక ఒక శాస్త్రీయత ఉంది. మనం చేతులు కలిపినప్పుడల్లా మన చేతుల వేళ్లు ఒకదానికొకటి తాకుతాయి. ఈ స్పర్శతో అది కూడా కొద్దిగా నొక్కబడుతుంది. మన కళ్ళు, చెవులు మరియు మెదడు యొక్క ఒత్తిడి పాయింట్లు మన వేళ్ల కొనపై ఉన్నాయి. ఈ పాయింట్ నుండి నొక్కడం కళ్ళు, మెదడు మరియు చెవుల నరాలను సక్రియం చేస్తుంది. తద్వారా మేము ఆ వ్యక్తితో సందర్శనను చాలా సులభంగా మరియు చాలా కాలం పాటు గుర్తుంచుకుంటాము. ఈ సంప్రదాయం యొక్క మరొక గొప్ప ప్రయోజనం ఏమిటంటే, దూరం నుండి పలకరించడం మరియు దానిని ముట్టుకోకపోవడం హానికరమైన బ్యాక్టీరియాతో పాటు అంటు వ్యాధుల అవకాశాలను తగ్గిస్తుంది. అందువల్ల పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలను అనుసరించడం కంటే మన పూర్వీకుల సంప్రదాయాలను అనుసరించడం మనకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది.